గంగ బంగారు నగని మహేష్కి డబ్బులు ఇవ్వడం కోసం తాకట్టు పెట్టడానికి బ్యాంక్ అయితే తీసుకెళ్తారు. ఆ విషయం అయితే చెంగయ్యకు తెలుస్తూ ఉంటుంది. ఇంకా గంగ నగని బ్యాంకులో తాకట్టు పెట్టడానికి వెళ్ళినప్పుడు దేవమ్మ అది గిలిటి నగ అని తేలింది అని చెప్పేసి చెబుతూ ఉంటాడు. అక్కడ బ్యాంక్ దగ్గర పరువు పోయింది కదా, అది గిలిటి నగ అని తెలియగానే నా పరువు అంతా పోయినట్టయింది గంగ నగని చూసి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాట విన్న గంగ షాక్ అయిపోయి అదేంటి గిలిటి నగ, అది గిలిటి ఎట్లా అవుతుంది అని చెప్పేసి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక్కడ దేవమ్మ కూడా అంతే, అదేంటి బంగారు నగ తీసుకెళ్తే గిలిటిదని ఎలా చెప్పారో అని చెప్పేసి చూస్తూ ఉండిపోతుంది. ఇక్కడ పుష్ప మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు దానికి కావాల్సింది అదే కదా. ఇంక ఇక్కడ ఉన్న వాళ్ళ బావగారు ఇంకా తోడికోడలు కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. వెంటనే గంగ ఉండి అదేంటి మామగారు గిలిటి నగ ఎలా అవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాట విన్న చెంగయ్య మాట్లాడక గంగ, నువ్వు నాకు గిలిటి నగ అన్నా ఇచ్చి ఉండాలి, లేదంటే నీకు నేను గిలిటి నగ అన్నా ఇచ్చి ఉండాలి, ఈ రెండిట్లలో ఏదో ఒకటి మాత్రమే జరిగింది అని చెప్పేసి చెబుతూ ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడైనా నగలు వాళ్ళ మామగారి దగ్గరే ఉంటాయి. వాళ్ళ మామగారు ఎప్పుడో అప్పుడు సందర్భాన్ని బట్టి తెచ్చి ఎవరి నగలు వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. ఆ సందర్భంలో ఏమైనా జరిగిందా అని చెప్పేసి అంటూ ఉంటాడు. నా మీద ఒట్టేసి చెప్తున్నాను మామయ్య, ప్రమాణ పూర్వకంగా చెప్తున్నాను మామగారు, నేను అసలు ఎలాంటి పాపము నాకు తెలియదు అని చెప్పేసి గంగ అయితే తన తల మీద ఒట్టేసుకొని చెప్తూ ఉంటుంది చెంగయ్యకి. అయినా చెంగయ్య నమ్మకుండా ఇంకా నువ్వేం చేస్తావో నాకు తెలియదు గంగ, ఇరవై నాలుగు గంటల్లో ఈ నగ గిలిటి నగ కాదు గోల్డ్ నగ అని నాకు తెలిసేలా చేయాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు అని చెప్పేసి ఆ బాక్స్ అయితే చెంగయ్య గంగ దగ్గర చేతుల్లో పెడతాడు. గంగ మాత్రం ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే తన దగ్గర అంత డబ్బు లేదు, వాళ్ళ అమ్మ నాన్నల దగ్గర కూడా లేదు. ఇప్పుడు ఆ నగ ఏమైందో తెలియదు, తను చాలా బాధపడుతూ ఉంటుంది. మరి ఈ విషయం వచ్చినాక గంగాధర్కు తెలిస్తే పరిస్థితి ఏంటి? గంగనే అపార్థం చేసుకుంటాడా మరి లేకపోతే ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఇయర్లో చూద్దాం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కనుక్కోవడం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching.